Hello students, welcome to Aark Reflections IAS. నా పేరు సునంద. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నటువంటి టాపిక్ వచ్చేసరికి సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్కి సంబంధించి. సో ఇది మళ్ళీ ఇప్పుడు ఎందుకు న్యూస్లో ఉంది అన్నటువంటిది మనం చూస్తే 1925వ సంవత్సరంలో ఈ మూమెంట్ అన్నటువంటిది స్టార్ట్ అయింది. సో ఇప్పుడు 2025 వందేళ్ళు అయినటువంటి సందర్భంగా ఇది ఇప్పుడు మళ్ళీ న్యూస్లోకి వచ్చింది. ఆల్రెడీ మనం చూస్తే యూపీఎస్సీలోను ఇటు స్టేట్ పీసీఎస్లో కూడా చాలాసార్లు దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడిగారు. సో మళ్ళీ అడిగే అవకాశాలు ఉన్నాయి. సో ఏంటి అసలు ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ అన్నటువంటిది, లేదా ఆత్మగౌరవ ఉద్యమం అంటాము. సో ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు, దీని యొక్క ఆబ్జెక్టివ్స్ ఏంటి, సొసైటీ యొక్క రోల్ ఏంటి, మీడియా యొక్క రోల్ ఏంటి, దీని రిజల్ట్స్ ఏంటి అన్నటువంటిది మనకి తెలియాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందాక అనుకున్నట్టుగా 1925లో దీన్ని స్టార్ట్ చేయటం జరిగింది. ఎవరు స్టార్ట్ చేశారు? ఈవి రామస్వామి, ఎరోడ్ వెంకటప్ప రామస్వామి అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈయననే పెరియార్ రామస్వామి అని కూడా అంటాం. పెరియార్ అంటే పెద్ద మనిషి లేదా గౌరవనీయమైనటువంటి వ్యక్తి అనేసి అర్థం. సో ఇది దేనికోసం తీసుకురాబడింది అంటే అప్పట్లో ఉండేటటువంటి బ్రాహ్మణికల్ డామినేషన్ కి అగెనెస్ట్ గా, ఆ క్యాస్ట్ హైరార్కీకి అగెనెస్ట్ గా జెండర్ ఈక్వాలిటీని ఎన్షూర్ చేయాలి అని తీసుకొచ్చినటువంటి మూమెంటే ఈ ఆత్మగౌరవ ఉద్యమం లేదా సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ అన్నటువంటిది. మనం చూస్తే ఇప్పటికీ కూడా మన సిటీస్లో ఎక్కువగా ఈ మురుగు కాలువలు కావచ్చు, డ్రైనేజెస్ కావచ్చు, వీటిని క్లీన్ చేస్తున్నటువంటి వాళ్ళలో 92% మంది ఎస్సీ ఎస్టీ కులాల వాళ్ళే ఉన్నారు. ఇది నేను చెప్పట్లేదండి, గవర్నమెంట్ డేటానే చెప్తోంది. సో ఇప్పటికీ కూడా అంత అసమానత్వం అన్నటువంటిది ఉంది. సో అప్పట్లో ఇంకెంత ఉండాలి, టెంపుల్స్ ముందు నుంచి పోనిచ్చే వాళ్ళు కాదు, అసలు ఆ దారి గుండా వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు, అలాగే సత్రాల్లో భోజనాలు అన్నటువంటి వీళ్ళకి పెట్టేవాళ్ళు కాదు. ఇలాంటి చాలా అసమానతలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ బ్రాహ్మణికల్ డామినేషన్ కి అగెనెస్ట్ గా ఈ మూమెంట్ ని స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి ఈవి రామస్వామి. మనం చూస్తే ఈయన ఇటు మనం మహాభారతం అలాగే రామాయణం ఏవైతే ఉన్నాయో వీటిని దూషించటం కావచ్చు, అలాగే రాజ్యాంగ ప్రతులను తగలబెట్టడం కావచ్చు, అట్లానే మనం చూస్తే గాంధీ యొక్క విగ్రహాలని కూల్చివేయటం కావచ్చు, ఇలాంటి చాలా వివాదాల్లో చిక్కుకున్నటువంటి వ్యక్తి ఈయన. మరి ఈయన దళితులకి సంబంధించి ఎస్పెషల్గా ఈక్వాలిటీని ప్రమోట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మూమెంట్ని స్టార్ట్ చేశారు. మరి ఇందులో ఉమెన్ పాల్గొనటం జరిగింది, మీడియా యొక్క రోల్ అన్నటువంటిది ఉంది, సొసైటీలోని చాలా మంది ఇందులో పాల్గొనటం జరిగింది, ఈక్వాలిటీని తీసుకురావాలన్నట్టుగా ఈ మూమెంట్ అన్నటువంటి జరిగింది. ఇటు సోషల్ గాను ఇటు మనం చూస్తే పొలిటికల్ గాను ఈ మూమెంట్ అన్నటువంటిది చాలా ప్రభావితం చేసింది అనేసి మనం చెప్పాలి. సో ఇక్కడ చూడండి, మనం చూస్తే ద్రవిడన్ ఐడియాలజీకి సంబంధించి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అంతేకాదు ఇది రేషనలిస్టిక్ గా ఆలోచించండి. ఏదైనా క్వశ్చన్ వచ్చినప్పుడు అది ఎందుకు అన్నటువంటిది ఒక్కసారి క్వశ్చన్ చేయగలిగితే మన ఆలోచనలు అన్నటువంటివి మరింత మెరుగుపడతాయి అన్నటువంటిది ఉద్దేశం. అలాగే సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నటువంటిది ఉండాలి, డిగ్నిటీ అన్నటువంటిది దళిత్స్ కి ఉమెన్స్ కి అందించాలన్నటువంటిది ఈ మూమెంట్ యొక్క ప్రధాన ఉద్దేశం. అట్లానే మనం చూస్తే ఆర్థోడాక్సీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మూమెంట్ ని చాలా చాలా క్రిటిసైజ్ చేయటం జరిగిందనమాట.
అయితే ఈ మూమెంట్కి సంబంధించి కీ ఫీచర్స్ ఏంటి అంటే ఇందాకే మనం చెప్పుకున్నాం, ఇది బ్రాహ్మణికల్ డామినెన్స్కి అగెనెస్ట్గా తీసుకురాబడింది అనేసి. సో యాంటీ క్యాస్ట్ యాంటీ బ్రాహ్మణిజంకి సంబంధించినటువంటి మూమెంట్ ఇది. అంతేకాదు రేషనలిజం అంటే సైంటిఫిక్ థింకింగ్ని ఇది చాలా ప్రమోట్ చేసిందనమాట. ఇది మాత్రమే కాదు, మనకి తమిళ్ అన్నటువంటిది ఎస్పెషల్లీ సౌత్ ఇండియాకి సంబంధించి తమిళ్ అన్నటువంటిది చాలా స్ట్రాంగ్ కల్చరల్ వాల్యూని కలిగి ఉంది. సో ఆ తమిళ్ని మరింత ప్రమోట్ చేయాలి, సాంస్క్రిట్ కాకుండా అన్నటువంటిది ప్రబోధించినటువంటి మూమెంట్ ఇది. అలానే జెండర్ ఈక్వాలిటీని ఎన్షూర్ చేయాలి అనేసి మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అన్నటువంటి ఉన్నాయి, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అని పిలుస్తాం. మరి ఇందులో ఏ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ అన్నటువంటిది జెండర్ ఈక్వాలిటీ గురించి తెలుపుతుంది? సో ఇది కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే చూడండి, సెల్ఫ్ రెస్పెక్ట్ మ్యారేజెస్ అంటే ఏంటి? మనకి ఏవైతే స్తోత్రాలు ఇవి ఉంటాయో అవి కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, వీళ్ళ అవసరం లేకుండానే పెళ్లిళ్ళు చేసుకోవటాన్ని మనము సెల్ఫ్ రెస్పెక్ట్ మ్యారేజెస్ అంటాం. సో వీటిని ప్రోత్సహించటం జరిగింది. అలానే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అన్నటువంటిది కూడా ఉంది. ఎందుకని పెరియార్ EVరామస్వామి జస్టిస్ పార్టీ నుంచి ద్రవిడ కజగం అన్నటువంటి పార్టీని స్థాపించారు బయటకు వచ్చేసి. సో అది తర్వాత ద్రవిడ మున్నేట్ర కజగం అనేసి, దాని నుంచి మళ్ళీ ఆల్ ఇండియా అన్న ద్రవిడ మున్నేట్ర కజగం అనేసి ఈ పార్టీస్ అన్ని రావటం జరిగింది. సో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఈ మూమెంట్ నుంచి చాలా వచ్చింది అనేసి మనం చెప్పాలి. మరి ఇప్పుడు ఈ మూమెంట్ కి సంబంధించి మీడియా యొక్క రోల్ ఏంటి అన్నటువంటిది మనం చూస్తే ఎస్పెషల్లీ చూడండి, కుడి అరసు. కుడి అరసు అంటే ఏంటి? మనకి ఇదిగో పీపుల్స్ గవర్నమెంట్, ప్రజా పరిపాలన అన్నటువంటిది రావాలన్నటువంటి ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి మ్యాగజైనే ఈ కుడి అరసు అన్నటువంటిది. దాంతో పాటుగా విడుత్తలై అన్నటువంటి మ్యాగజైన్ కావచ్చు, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాయి. ఓన్లీ మ్యాగజైన్స్ అని మాత్రమే కాదు, పాంప్లెట్స్ అన్నటువంటివి పంచటం జరిగింది. అలానే మనం చూస్తే న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్ అన్నటువంటివి వేయటం ద్వారా అవేర్నెస్ అన్నటువంటిది క్రియేట్ చేయటం, ర్యాలీస్ అన్నటువంటివి నిర్వహించటం, ఇలాంటి చాలా విషయాలు ఇక్కడ జరిగాయన్నమాట. సో ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి జర్నల్స్ ఇవి. ఒకటి కుడి అరసు, రెండు పురుచ్చి, మూడు విదుత్తలై అన్నటువంటి ఈ మూడు జర్నల్స్ అన్నటువంటివి ఈ యొక్క మూమెంట్లో చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేశాయి. మరి ఉమెన్ యొక్క రోల్ ఏంటి ఈ మూమెంట్కి సంబంధించి అన్నటువంటి చూస్తే, ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ అన్నటువంటిది సొసైటీలో ఉమెన్కి మరింత ప్రాధాన్యత ఇవ్వాలి, ఉమెన్కి ఈక్వాలిటీని ఎన్షూర్ చేయాలి అన్నట్టుగా చెప్తుందన్నమాట. సో సోషల్ రిఫార్మ్స్ దానికి తగినట్టుగా రావాలి అనేసి. అంతేకాదు విడో రీమ్యారేజెస్ని ప్రమోట్ చేసింది. అట్లానే చైల్డ్ మ్యారేజ్ని బ్యాన్ చేయాలి అన్నట్టుగా చెప్పింది. అట్లానే రైట్ టు ప్రాపర్టీ, వాళ్ళకి ప్రాపర్టీ రైట్ ఇవ్వాలి, ఎడ్యుకేషన్ అన్నటువంటిది ప్రొవైడ్ చేయాలి అనేసి ఈ మూమెంట్ అన్నటువంటిది మరింత ప్రోత్సాహాన్ని ఇవ్వటం జరిగింది. అంతేకాదు ప్యాట్రియార్కల్ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్యాట్రియార్కల్ స్ట్రక్చర్స్ని క్వశ్చన్ చేయటం జరిగింది. Why patriarchy?
అది మాత్రమే ఎందుకు అన్నట్టుగా. అలానే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ కావచ్చు, అలానే ఇందాక అనుకున్నట్టుగా మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ మ్యారేజెస్ కావచ్చు. సో ఇందులో ఎలాంటి శ్లోకాలు కానీ బ్రాహ్మణులు కానీ ఉండరు, వాళ్ళకి వాళ్ళే పెళ్లిళ్ళు చేసుకోవటం అనమాట. అట్లానే చాలా ఉమెన్ మనం చూస్తే క్యాంపెయిన్స్ కావచ్చు, ర్యాలీస్ కావచ్చు, వీటన్నింటిలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినటువంటి మూమెంట్ ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ అన్నటువంటిది. మరి ఈ మూమెంట్ యొక్క రిజల్ట్ ఏంటి, సిగ్నిఫికెన్స్ ఏంటి అన్నటువంటిది మనం చూస్తే మనకి ఎస్పెషల్గా సౌత్ ఇండియాలో సోషల్ రెవల్యూషన్స్ ఏవైతే వచ్చాయో వాటిలో చాలా ఇంపార్టెంట్ మూమెంట్ ఈ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ అన్నటువంటిది. అంతేకాదు ద్రవిడియన్ కల్చర్కి సంబంధించి ఎస్పెషల్లీ సాంస్క్రిట్ అన్నటువంటిది వద్దు, తమిళ్ అన్నటువంటిది ప్రిఫర్ చేయాలి అనేసి ఆ ద్రవిడియన్ కాన్షియస్నెస్ని తీసుకురావటం జరిగింది. అట్లానే రీజనల్ ఐడెంటిటీని మరింత స్ట్రాంగ్ చేసినటువంటి మూమెంట్గా మనం ఈ సోషల్ రెస్పెక్ట్ మూమెంట్ని చెప్తాం. అది మాత్రమే కాదు, ద్రవిడియన్ పాలిటిక్స్ లోనూ చాలా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేసింది. ఇందాకే అనుకున్నాం డిఎంకే కావచ్చు, ఏఐఏ డిఎంకే పార్టీస్ కావచ్చు, సో వీటన్నింటికి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ అన్నటువంటి దీని ద్వారా వచ్చింది. అంతేకాదు పాలసీస్ ఏవైతే ఉమెన్ కి సంబంధించి కావచ్చు, లాంగ్వేజ్ కి సంబంధించి కావచ్చు, సోషల్ వెల్ఫేర్ కి సంబంధించి కావచ్చు ఉంటాయో ఆ పాలసీస్ ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి మూమెంట్ ఇది. ఇది మాత్రమే కాదు, ఉమెన్ కి సంబంధించి అట్లానే మార్జినలైజ్డ్ సెక్షన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఏవైతే రిఫార్మ్స్ అన్నటువంటివి తీసుకొచ్చారో ఆ రిఫార్మ్స్ తీసుకురావటంలో ఈ మూమెంట్ చాలా కీలక పాత్రను పోషించింది. అలాగే సిమిలర్ రేషనలిస్ట్ మరియు సోషల్ జస్టిస్ మూమెంట్స్ ఏవైతే అక్రాస్ the India జరిగాయో వాటికి ఇది కొంత ఇన్స్పిరేషన్ ఇచ్చింది అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. సో సింపుల్ గా చెప్పాలంటే బ్రాహ్మణికల్ డామినేషన్ కి అగెనెస్ట్ గా జెండర్ ఈక్వాలిటీని ప్రమోట్ చేయాలన్నటువంటిది లక్ష్యంగా, క్యాస్ట్ హైరార్కీని తీసేయాలి అన్నటువంటిది లక్ష్యంగా జరిగినటువంటి మూమెంటే ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ లేదా ఆత్మ గౌరవ ఉద్యమం అనేసి చెప్తూ ఉంటాం. సో ఇక్కడ ఏంటి, మనకి ఇన్ఈక్వాలిటీస్ ని రెడ్యూస్ చేయాలి అనేసి రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీస్ అంటాం, రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీస్, అట్లానే జెండర్ ఈక్వాలిటీ అనేసి రెండు రకాల సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అన్నటువంటి ఉన్నాయి. సో జెండర్ ఈక్వాలిటీ అంటే ఏంటి, పురుషులకి స్త్రీలకి మధ్య ఉండేటటువంటి ఆ వివక్ష ఏదైతే ఉందో అది తగ్గాలి, ఇద్దరు సమానమే అన్నట్టుగా. రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీస్ అంటే ఏంటి, సొసైటీలో ఉండేటటువంటి వివిధ వర్గాల మధ్య ఆ ఇన్ఈక్వాలిటీస్, అది సంపద పరంగా కావచ్చు, సోషల్ గాను కావచ్చు, పొలిటికల్ గా కావచ్చు, ఎకనామిక్ గా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇన్ఈక్వాలిటీస్ తగ్గాలి అనేసి. సో దీనికి సంబంధించినటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అన్నటువంటివి ఏవేవి అన్నటువంటిది ఒక్కసారి కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఆల్రెడీ జెండర్ ఈక్వాలిటీకి సంబంధించి ముందే నేను అడిగాను. సో ఇప్పుడు రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీకి సంబంధించినటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ ఏది అన్నటువంటిది కూడా మీరు కమెంట్స్ లో చెప్పండి. ఇది ఇవాల్టి మన article. All the very best and thank you very much.